ఈ రోజు కాజీపేట్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ అర్బన్ జిల్లా ప్రధాన కార్యదర్శి గబ్బెట శ్రీనివాస్ ఆధ్వర్యంలో తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతి కార్యక్రమం జరిగింది. జయశంకర్ సార్ భారీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ రాష్ట్ర మాజీ కార్యదర్శి నార్లగిరి రమేష్, సుంచుకృష్ణ, గబ్బెట శ్రీనివాస్ పాల్గొని మాట్లాడుతూ తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ సార్ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. అంతకుముందు పంతొమ్మిది వందల యాభై రెండులో జయశంకర్ సార్ నాన్ ముల్కీ ఉద్యమంలో, సాంబారెడ్డి గోబ్యాక్ ఉద్యమంలో పాల్గొన్నారు. తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల విలీనాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థి నాయకుడిగా ఆయన పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఫజల్ అలీ కమిషన్ కు నివేదిక ఇచ్చారు. కేసీఆర్ కు సలహాదారుగా, మార్గదర్శిగా తోడ్పాటు అందించారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతపై ఆయన పుస్తకాలు రాశారు. తెలంగాణలోనే కాకుండా దేశంలోని ఇతర ప్రాంతాల్లో, విదేశాల్లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకత గురించి ప్రసంగించారు. జయశంకర్ తన ఆస్తిని, జీవితాన్ని తెలంగాణ కోసం అంకితం చేశారు. పుట్టుక మీద, చావు మీద బ్రతుకంతా తెలంగాణది అని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన జీవితాన్ని దారపోసిన తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. తెలంగాణ ఉద్యమ భావజాల వ్యాప్తికి జయశంకర్ సార్ చేసిన కృషి అనిర్వచనీయం. స్వరాష్ట్ర సాధనలో ఒక దిక్సూచిగా నిలిచిన వారి కీర్తి అజరామరణమైంది. వారి స్ఫూర్తి మర్చిపోలేంది. సార్ అడుగుజాడల్లోనే తెలంగాణ రాష్ట్ర పోరాటం, తెలంగాణ ప్రగతి ప్రస్థానం, జోహార్ జయశంకర్ సార్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు పాలడుగుల శివకుమార్, కుమ్మరి కోటిలింగం, ఎండి అఫ్జల్, తేలు సారంగపాణి, ఎండి హుసేన్, ఎండి సోని, కొండ్రా శంకర్, శృంగారపు భిక్షపతి, బరిగెల వినయ్, మహమూద్, దువ్వా నరేష్, కాళేశ్వరం శ్రీకాంత్, గబ్బెట కరుణ్, మరియాల కృష్ణ, ఎండి మతిన్, నయీం, జుబేర్, బొల్లికొండ యాదగిరి, బండి చందర్, పడిదెల శేఖర్, కుమ్మరి శ్రీనివాస్, మండల సుబ్బు, పర్లపల్లి రాజేష్, బరబరి శ్రీకాంత్, రావుల దయాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య శ్రీ గౌరవనీయులు కొత్తపల్లి జయశంకర్ సార్ గారి జయంతి వేడుకలను మనం ఇక్కడ జరుపుకోవడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. మన జయశంకర్ సార్ గారు అనేక అంటే మనం దరిదాపుగా యాభై నాలుగు సంవత్సరం యాభై నాలుగో సంవత్సరంలోనే నాన్ ముల్కీ ఉద్యమంలో పాల్గొని, అలాగే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ ఉద్యమంలో కూడా పాల్గొని అనేక తెలంగాణకు ఎక్కడెక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ ప్రతి విషయంలో ఆయన పుస్తకాలు రాస్తూ ఆయన జీవితాన్ని తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు ఆయన త్యాగం చేసిన మహనీయుడు మన కొత్తపల్లి జయశంకర్ సార్ గారు. ఆయన ఆయనకు ఈరోజు మనం ఇక్కడ ఘనంగా నివాళులు అర్పించుకుంటేందుకు మనందరికీ ఒక పండుగ వాతావరణం లెక్క నెలకొని ఉన్నది. ఆ సార్ని మనం కొనియాడడం మన అదృష్టం. ఎందుకంటే ఆయన పెళ్లి చేసుకోకుండానే ఆయన జీవితాన్ని మొత్తం తెలంగాణ రాష్ట్రం కోసం ఆయన శ్రమించి టిఆర్ఎస్ పార్టీకి కూడా ఒక సిద్ధాంతకర్తగా ఆయన ఉండి తెలంగాణ రాష్ట్రం ఎట్లయితే సాధిస్తామో ఆ దిశగా కేసీఆర్ కు వెన్నంటి ఉండి పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి ఆచార్య జయశంకర్ సార్ గారికి మరొక్కసారి ఘనంగా మనం నివాళులర్పించుకుంటూ.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతిని పురస్కరించుకొని కాజీపేట చౌరస్తాలో మన అర్బన్ జిల్లా బీఆర్ఎస్ అర్బన్ జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి గబ్బర్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో నాతో పాటు వచ్చిన తెలంగాణ ఉద్యమకారులందరికీ తెలంగాణ తరఫున ఉద్యమాది వందనాలు తెలియజేస్తున్నాము. ఈ రోజు ప్రత్యేకంగా మనం ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతిని కాజీపేటలో జరుపుకోవడం మనకు ప్రతి సంవత్సరము ఇక్కడనే యథావిధిగా మన తెలంగాణ గురించి ఎవరు కనుక అమరులైనారో, ఎవరు తెలంగాణ గురించి పోరాటం చేసినారో వాళ్ళే చేస్తాను తప్ప ఈ రోజు గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ లోకల్ నాయకులు కానీ మన తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతిని కానీ వర్ధంతిని కానీ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్నది. వాళ్ళు ఏ రకంగా ఈ పరిపాలనలోకి వచ్చిందంటే జయశంకర్ సార్ కానీ కేసీఆర్ సార్ గారు కానీ మనకు కొన్ని నిధులు, నియామకాలు, మళ్ళా మన నీళ్లు మనకే అనే ఉద్దేశంతో పోరాటం చేసి ఈరోజు పది ఏళ్ళు మన తెలంగాణ ప్రజలకు నిత్యావసరంగా ఏది కనుక మన తెలంగాణ రైతులు బాగుపడాలనే ఉద్దేశంతో మన కేసీఆర్ గారు తలపెట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు పది ఏళ్ల వరకు కనుక సస్యశ్యామలంగా ఉన్న ప్రాజెక్టును ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ క్రెడిట్ కేసీఆర్ కు దక్కద్దు, దాంతో వీళ్ళు ప్రతి ఒక్క రైతుకు, ప్రతి ఒక్క పంటకు, ప్రతి ఒక్క దానికి నీళ్లు ఇవ్వగలుగుతున్నారు కాబట్టి అనే ఉద్దేశంతో దాన్ని ఈ రోజు అది కుంగిపోయింది, కూలిపోయింది అనే కథలు చెప్పి కథలు చెప్పి కమిషన్లు వేసి దాంట్లో నీళ్లు ఇడవకుండా ఈ రోజు వ్యవసాయదారులను నష్టం చేస్తున్నారు. ఎక్కడ చూడు ఇప్పటి వరకు నాట్లు పడాలి, నీళ్లు లేక తెలంగాణ రైతులు బాధపడుతున్నారు. నిన్ననే మన మన హరీష్ రావు గారి రిప్రజెంటేషన్ చూసినాం. ఇది మన ప్రాజెక్టు కట్టినది ఎంత, కట్టింది ఎట్లా, ఎన్ని రకాల దాని కింద ఎన్ని ఆనకట్టలు ఉన్నాయి, దాని కింద ఎంతమంది రైతులు బాగుపడుతున్నారు అనే అనే విషయం సుధా నిన్న మన తెలంగాణ ప్రజలకు అందరికీ మన మన హరీష్ రావు గారు వివరించినారు. కాబట్టి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి మోసగించి లేనిపోని వాగ్దానాలు చేసి ఈరోజు కాంగ్రెస్ గద్దెనెక్కింది. వాళ్ళు అదే విధంగా forty two percent B C declaration అని చెప్పి దొంగ నాటకాలు వేసుకుంటూ ఇక్కడ ఇక్కడ అసెంబ్లీలో దాన్ని ప్రకటించకుండా ఢిల్లీ ఢిల్లీ మీద మేము యుద్ధం చేస్తామని చెప్పి ఈరోజు అక్కడ ధర్నాలు పెట్టుకున్నారు. ఇదంతా ప్రజలను మభ్యపెట్టడానికే. నీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు అన్నట్టుగా కామారెడ్డి డిక్లరేషన్ కనుక మీరు ఏది కనుక చేసిందో ఫార్టీ టూ పర్సెంట్ అది చెయ్యాలి, అది అసెంబ్లీలో ప్రవేశపెట్టాలి. అసెంబ్లీలో బాజాబ్తా మేము బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తాము అని చెప్పాలి. దానికి ఆర్డినెన్స్ అని అవని ఇవని ఇది కేంద్రం చేతిలో ఉన్నదని చెప్పి మీకు తెలియదా? అప్పుడు మీరు మీరు వాగ్దానం ఏ రకంగా చేసింది? మీరు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామనే కదా మీరు చేసింది. దానికి ఇప్పుడు మళ్ళీ ఢిల్లీకి ఎందుకు పోతారు? మీకు మీకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ పరిపాలించే హక్కు ఉన్నదా? మీరు తెలంగాణ తెలంగాణ కనుక ఎవరు కనుక తెచ్చిందో వాళ్ళనే ఈరోజు వాళ్ళనే దోషులుగా నిలబెడతారు ప్రజల ముందు. అది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ప్రజలకు అందరికీ, తెలంగాణ ప్రజలకు అందరికీ అర్థమైపోయింది. మీ నంగనాచి మీ మీ ఉల్టా చెప్పిన మీ వాగ్దానాలు అవి ఇవి అమలైతలేవు. ఇప్పటి వరకు ఏ ఒక్క వాగ్దానం సుధా అమలు కాలేదు. ఇంకా రానున్న రోజులలో తెలంగాణ ప్రజలకు గడ్డు పరిస్థితులు ఉన్నాయని చెప్పి సుధా వాళ్ళకు సుధా అర్థమైంది. కాబట్టి ఇకనైనా జాగ్రత్త. మీతోటి ఎంతవరకు దాకా అవుతుందో అంతవరకు దాకా మీ టైం వరకు చేసుకొని పోండి. కానీ ఇప్పటికైనా సుధా ఇంకా ప్రజలను కోటి మహిళలను కోటీశ్వర్లు అని చెప్తాము, ఇంకా వాళ్ళకి అవి ఇస్తాము. మీరు ఎవ్వి ఏమి చేయలేరు, మీతోటి ఏం కాదు. మీ లోకల్ నాయకులు సుధా అలానే ఉన్నారు. ఓన్లీ గ్లోబల్ ప్రచారం చేసుకుంటూ నడిపిస్తాను. ఈ మాత్రం ప్రజలు గమనిస్తున్నారు. తస్మా జాగ్రత్త. ఈ యొక్క ఇంత మంచి కార్యక్రమం నిర్వహించిన గబ్ర శ్రీనివాస్ గారికి కృతజ్ఞత తెలుసు తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.
జయశంకర్ సార్ యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటాను. మరి అదే దానికి కృతజ్ఞత తెలుపుతున్నాను. మరి ఈ శ్రీనివాస గారు, గబ్బెట శ్రీనివాస గారు వేదికను అరేంజ్ చేసి మరి ప్రోగ్రాం చేసినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి కాజీపేట నాయకులు నార్లగిరి రమేష్ గారు, హుస్సేన్ గారు, గబ్బెట సీన్ గారు, మరి అదేవిధంగా అబ్దుల్ గారు, తేలు సారంగపాణి గారు, పాలడుల శివ గారు, మరి ఇక్కడ ఉన్న నాయకులంతా కుమ్మరి శ్రీనివాస్ గారు, మరి అట్లా అదేవిధంగా కోటిలింగం గారు, వీళ్ళంతా చెమట ఓర్చి ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చుట్ల అందరూ కూడా తన వంతుగా కృషి చేసిండ్రు. మరి అదేవిధంగా శృంగారం భిక్షపతి గారు కూడా, మరి ఇక్కడ ఉన్న వాళ్ళంతా మామూలు మనుషులు కాదు, వీళ్ళంతా తెలంగాణ కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి వ్యక్తులు. వీళ్ళని ఎప్పుడు కూడా ఏ నిమిషం కూడా ఎప్పుడు కూడా వీళ్ళని మర్చిపోరాదు, మర్చిపోకూడదు. మరి అదేవిధంగా ఇంకోటి, తెలంగాణ ఏ రకంగా రావాలి, తెలంగాణ ఏం చేయాలి, ఒక్క రక్తం బొట్టు కూడా రక్తం చుక్క కూడా కింద పడకుండా తెలంగాణ తెచ్చుకోవాలన్నటువంటి భావన మేధావి వర్గంలో చర్చలు జరిపిన తర్వాత జయశంకర్ సారును కేసీఆర్ కూర్చొని చర్చలు జరిపి ఒక్క రక్తం బొట్టు కూడా కింద పడకుండా తెలంగాణ తెచ్చుకోవాలి. గాంధీ అయితే ఎట్లయితే దేశ స్వతంత్రం తెచ్చుకున్నాడో అదే తన అదే తరుణంలో అదే విధానంగా మనం కూడా తెలంగాణ తెచ్చుకోవాలనేటువంటి ఆలోచన చేసిండు ఆ రోజు. ఆ రోజు చేసినాక తెలంగాణ సక్సెస్ అయింది, తెలంగాణ వచ్చింది. మరి తెలంగాణ వచ్చినాక ఏం చేయాలనేది కూడా అప్పుడే రూపకల్పన చేసిండ్రు. నిధులు, నీళ్లు, తర్వాత ఈ నియామకాలు అనే విషయంలో మేధావులంతా కూర్చొని తెలంగాణ వచ్చినాక ఏం చేద్దాం, తెలంగాణ వచ్చినాక గివి గివి చేయాలి, మనం గివి గివి చేసుకోవాలని అప్పుడే నిర్ణయించుకున్నారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు కూడా పది సంవత్సరాలు ఆ నిర్ణయాలకు కట్టుబడి ఉండి ఆ నిర్ణయాలు వాటి నీళ్లు వస్తున్నాయా లేవా, నిధులు ఉన్నాయా లేవా, ఎట్లా పోగు చేసుకోవాలి, మరి నియామకాలను ఎట్లా చేసుకోవాలి, ఇదే తరుణంలో ఇవన్నీ వేరే విషయాలను పక్కకు పెట్టి రైతులకు ఉచిత కరెంటు కానీ, రైతు బంధు కానీ, చాలా కొన్ని వర్గాలకు ఏ వర్గానికి ఏం చేయాలనో ఆలోచన మొదలుపెట్టేసరికి పదేళ్ళు పట్టింది. అట్లా <clears throat> వేరే కొంతమంది దుర్మార్గులు దుష్ప్రచారం చేసి అతను కుర్చీ దిగే విధంగా ప్రయత్నం చేసిండ్రు. ఇప్పుడు ప్రజలంతా తెలుసుకుంటారు మరి ఏం జరుగుతుంది, ఏం జరిగింది, ఇప్పటి వరకు ఇంకేం చేయాలి, మళ్ళీ నెక్స్ట్ మనం ఏ నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నారు ప్రజలంతా. కాబట్టి మనకు ఎలాంటి అన్యాయం జరగకుండా న్యాయమే జరుగుతుందని అనుకుంటున్నా. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి <clears throat> ఉద్యమకారులను జిల్లా పార్టీ కానీ రాష్ట్ర పార్టీ కానీ మరి ఎప్పటికీ ప్రత్యేకంగా హన్మకొండ నియోజకవర్గంలో కాజీపేటను గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరి పెద్దల దృష్టికి కూడా తీసుకుపోవాలి. ఈ కాజీపేటను ప్రత్యేకంగా చూడవలసిన అవసరం ఉన్నదని కూడా మరి ఎన్నో ఉద్యమాలు చేసి అసలు గొప్పగా చెప్పుకోవాలంటే ఈ హన్మకొండ జిల్లా కానీ వరంగల్ జిల్లాలో ఉమ్మడి వరంగల్ జిల్లా కానీ ఈ ఈ జిల్లాల ఇంత పెద్ద ఫ్యాక్టరీ, వ్యాగన్ ఫ్యాక్టరీ తెచ్చుకోగలిగినామంటే మన అందరి కృషి వల్లనే, అందరి కష్టం వల్లనే ఇంత పెద్ద ఫ్యాక్టరీ మన కాజీపేటలో పడుతుంది. ఇట్లనే మనం ఐకమత్యంగా పనిచేసినట్టయితే తప్పకుండా ఇంకా కొన్ని సాధించుకుంటాం, కాజీపేటను డెవలప్ చేసుకుంటాం. హన్మకొండ వరంగల్లో కూడా లేని ప్రాధాన్యత కాజీపేటకు రాబోతుంది, వస్తుంది. ఇంకా అట్లనే కూడా అందరం కలిసి పనిచేయాలని కోరుకుంటూ
అందరికీ నమస్తే. ఈరోజు కాజీపేట చౌరస్తాలో మన గబ్బెడ సీనన్న గారి ఆధ్వర్యంలో, అలాగే మన రమేష్ అన్న, కృష్ణ అన్న, సారంగపాణి అన్న అందరు శివన్న సమక్షంలో ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ తొంభై రెండవ జయంతిని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా సార్ జయంతిని చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. సారు తొలి దశ ఉద్యమంలో కానీ మలి దశ ఉద్యమంలో కానీ చాలా చురుగ్గా పాల్గొని ఉద్యమాన్ని ముందుకు నడిపించిన సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారికి మనం ఎంతైనా రుణపడి ఉంటాం తెలంగాణ ఉన్నంత కాలం. ఎందుకంటే ఆయన తెలంగాణ తీసుకురావాలనే ఆలోచన కలిగిన సందర్భాలు చాలా ఉన్నా కూడా ఒకటి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఆయన సారు హైదరాబాద్ స్టేట్ ఏర్పడ్డ తర్వాత ఆయనకు ఉద్యోగం వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత ఆయన ట్రైనింగ్కి వెళ్ళి మళ్ళీ పోస్టింగ్ తీసుకునే క్రమంలో ఆంధ్రాలో కలిపేశారు. అప్పటికే మన మొదటి ముఖ్యమంత్రి అప్పుడు హైదరాబాద్ స్టేట్లో బూరుగుల శివరామకృష్ణ గారు ఉండే. తర్వాత నెక్స్ట్ ఆంధ్ర వచ్చేసింది కదా, ఆయన జాబు వచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకునే క్రమంలో ఆయన బేసిక్ పే ఇవన్నీ శాలరీస్ డీటెయిల్స్ అన్నీ ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూపించడం జరిగింది. అప్పుడు అప్పుడు ఇచ్చిన బేసిక్ పే ఆ ఉద్యోగం అంతా ఎక్కువ ఉండే మన హైదరాబాద్ స్టేట్లో. మన ఆంధ్రాలో కలిపేసరికి ఆయన బేసిక్ పే ఇవన్నీ తగ్గిపోయినాయి. అరే ఇదేంది అని అప్పుడు ఆయనకు మైండ్లో మనకు సపరేట్ మన తెలంగాణ మనకు ఉండాలనే ఆలోచనతోటి ఎన్నో సంస్కరణల కోసం మన తెలంగాణ వచ్చిన తర్వాత కూడా కేసీఆర్ గారితో వెన్నంటే ఉండి మిషన్ భగీరథ కానీ మంచి మంచి పథకాలకు రూపకల్పన చేసిన మన సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.